కామారెడ్డి జిల్లా కేంద్రంలో సికింద్రాబాద్ ఆసుపత్రి ఓపీ సేవలు అందుబాటులోకి తీసుకురావడం జరిగిందని యశోదా ఆసుపత్రి న్యూరో సర్జన్ డాక్టర్ బిజె రాజేష్ కామారెడ్డి పట్టణంలోని కొత్త బస్టాండ్ ప్రాంతంలో యశోదా మెడికల్ సెంటర్ ను ప్రారంభించారు అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో డాక్టర్ రాజేష్ మాట్లాడుతూ బ్రెయిన్ హార్ట్ ఆపరేషన్స్ లివర్ మార్పిడి లాంటి విభాగాల్లో దేశంలోనే అత్యుత్తమ స్థానంలో ఆసుపత్రి ఉందన్నారు ఆపరేషన్ థియేటర్లలో ఎంట్రాప్ ఎంఆర్ఓ పెట్టిన ఏకైక ఆసుపత్రి యశోదా అని పేర్కొన్నారు స్పిటల్ ప్రగతి ఉన్న ప్రత్యక్ష సాక్షి ఎంతో మంది ట్రీట్ చేస్తున్నాను ఇరవై సంవత్సరాల క్రితం నుండి ఇప్పటివరకు కూడా యశోద హాస్పిటల్ మన భారతదేశంలోనే అది గత భారతదేశంలోనే కొన్ని భాగాల్లో అత్యున్నత స్థాయిలో ఉన్నది ప్రత్యేకంగా మన బ్రెయిన్ ఆపరేషన్స్ బ్రెయిన్ ట్రీట్మెంట్ హార్ట్ అండ్ లంగ్లో లివర్ ట్రాన్స్ప్లాంట్లో ఇలాంటి ఎన్నో విభాగాల్లో భారతదేశంలోనే అత్యున్నత స్థాయిలో ఉంది నేను ప్రథమంగా న్యూరోది చెప్తాను భారతదేశంలో మొట్టమొదటిసారి ఆపరేషన్ థియేటర్లో ఎంఆర్ఐ పెట్టడము త్రీ టెస్ట్ లా ఫస్ట్ టైం మన యశ్ దాదాపు ఇన్డ్రాప్ ఎంఆర్ఐ అంటే అంటే ఆపరేషన్ చేసేటప్పుడు మనం బ్రెయిన్లో కంతులు తీసేటప్పుడు ముందు ఎట్లుంటుందంటే మనం మా సర్జన్ ఎక్స్పీరియన్స్ ప్రకారం యాభై శాతం నలభై శాతం డెబ్బై శాతం కొన్ని సందర్భాల నార్మల్ బ్రెయిన్ వచ్చేసరికి మొత్తం తీయలేదు సో ఆపరేషన్ అయిన తర్వాత మళ్ళీ మొత్తం బయటకు వచ్చి మళ్ళీ రెండో మూడు రోజులు నెల తర్వాత స్కాన్ చేస్తే ఎంతో మిగిలిపోతుంది సో అలా పూర్తిగా తీయడానికి ఆపరేషన్ మధ్యలోనే స్కాన్ చేసుకుంటాం స్కాన్ చేసి చూసి మళ్ళీ ఎంత మిగిలిపోయిందని చూసి అది అది కూడా తీసేస్తున్నాను ఇలాంటిది మొట్టమొదటిసారి త్రీ టస్ మన మనం ఇప్పుడు ప్రత్యేకంగా మనం చేసేది ఇప్పుడు నేను గత నేను న్యూరోసర్జీ ఇరవై సంవత్సరాలు స్టార్టింగ్ లో చేసినప్పుడు ఇప్పటికీ తేడా ఏంటంటే ఇప్పుడు మెదడు ఆపరేషన్ చేసేటప్పుడు పేషెంట్లతో మాట్లాడుతూ చేస్తాం పేషెంట్ చర్మానికి మంత్రిస్తాము మెదడుకి నొప్పి ఉండదు అందుకని పేషెంట్తో మాట్లాడుతూ చేస్తాం అది కూడా మన భారతదేశం మాక్సిమం నంబర్ మన ఇసు చేస్తుంది అందులో ప్రత్యేకంగా మన ఆలోచన విధానము అంటే ఆపరేషన్ చేసేటప్పుడు కొన్ని మన మెదడులో ఒక్కొక్క భాగం ఒక్కొక్క పని చేస్తుంది ఇప్పుడు ఫ్రంట్ భాగం మన ఆలోచన విధానం ఇప్పుడు అందరు ఇట్లా కూర్చున్నారు మేము కూర్చున్న ఒక విన్న కూర్చున్నాము ఎన్నో బేసిక్ సోషల్ థింగ్స్ అనేది ఫ్రంట్ భాగంలో ఉంటుంది అలా ఉన్నప్పుడు ఆపరేషన్ అప్పుడు ఇవన్నీ మన క్యాల్కులేషన్ మన ఆలోచన కానీ అర్థం చేసుకుంటూ పేషెంట్ ప్రశ్నలు వేస్తూ ఆపరేషన్ చేయడం అనేది చాలా తక్కువ హాస్పిటల్స్ లో భారతదేశం జరుగుతుంది మన హైదరాబాద్ లో యశోదాలో మ్యాక్సిమం జరుగుతుంది దాని మీద మేము ఎన్నో పెద్ద పెద్ద ఇన్స్టిట్యూట్స్కి వెళ్ళి మేము వాళ్ళకి నేర్పించండి బ్రెయిన్ ఆపరేషన్ మొత్తం తలచిప్ప ఓపెన్ చేసి మెదడులో ట్రీట్మెంట్ చేస్తాం కొన్ని మెదడులో కింది భాగాలన్నీ మనం పై ద్వారా ముక్కు చేస్తాం కూడా గత నెలలో భారతదేశంలో అగేన్ ప్రైవేట్ ప్రాక్టీస్లో ఫస్ట్ టైం విదేశాల నుండి మనము తలలు తీసుకొచ్చి స్టూడెంట్స్ ఒక వంద మంది స్టూడెంట్స్కి నేర్పించాము ఎందుకంటే నార్మల్లీ మనం కెడవర్లో చేస్తాము కానీ ఇప్పుడు ఆ కెడవర్స్ మన దగ్గర బాగుండవు విదేశానికి తెప్పించి చేస్తాం సో ముక్కులో మెదడు కింది భాగం నుండి గొంతు వరకు ఏ స్థలంలో అయినా జబ్బు ఉన్నప్పుడు మనం ముక్కు ద్వారా ఆపరేషన్ చేయవచ్చు ఇలా మన ఈ ఇరవై ఏళ్ళ చూస్తున్నప్పటి నుండి మన యశోధ లన్నీ ప్రత్యేకమైన పరికరాలు వ్యవస్థ కూడా చాలా మారింది మత్తుకి మెదడు మెదడుకిచ్చే మత్తు డాక్టర్ సపరేట్ గా ఉన్నారు ఇచ్చే పిల్లల న్యూరాలజీ సపరేట్ గా ఉన్నారు ఫిజియోథెరపీలో బ్రెయిన్ ఆపరేషన్ అయిపోయిన కాకుండా మన హార్ట్ కానీ లివర్ కానీ కానీ కోవిడ్ టైంలో మన దగ్గర చాలా మాక్సిమం ట్రీట్మెంట్ అప్పుడు కూడా భారతదేశంలో ఫస్ట్ టైం ఎక్కువ ట్రీట్మెంట్ అంటారు ఎక్కువ ట్రీట్మెంట్ అనేది మాక్సిమం మన హాస్పిటల్ జరిగింది నాగూరు మధ్యప్రదేశ్ అక్కడ మందిని పేషెంట్ ఫ్లైట్లలో వచ్చి మన దగ్గర ట్రీట్మెంట్ చేసుకునే గారు సో అట్లా మన వ్యవస్థ అనేది పట్టుదిట్ట ఉంది ఇన్ని సమయం చూసినా ఉదాహరణ పునాదుల నుంచి స్ట్రాంగ్ గా ప్రతి ఒక్క విభాగంలో ఆ సంబంధించిన స్పెషలిస్ట్ ఉన్నారు ప్రతి ఒక్కరు దానికి కావాల్సిన బెస్ట్ ట్రీట్మెంట్ అందిస్తారు ఇప్పుడు నేను ఆల్మోస్ట్ సుమారు పది పదిహేను సంవత్సరం నుంచి ఇక్కడ కామని వస్తున్నాను సో ఎందుకు వస్తామంటే మేము వీళ్ళకి ఇబ్బంది కాకుండా ఇంత దూరం రానక్కర్లేదు ఇప్పుడు స్టార్టింగ్ లో ఇనిషియల్ గా ఆపరేషన్ అయినప్పుడు కంపల్సరీ పెద్ద హాస్పిటల్ రావాలి ఇలాంటి స్టేజ్ లో ఉన్నప్పుడు అంత దూరం ముఖ్యంగా మాకు వచ్చేసి సర్జరీ అయిన తర్వాత అసలు ఏం తెలియదు మా వాళ్ళు చేసి తీసి ఇట్లా పడిపోయిందంటే బీటెక్ అయిపోయి పడిపోయిందంటే ఏమైపోయింది అక్కడ మా వాళ్ళు సిరిసిల్లాలో ఉండే యాక్చువల్గా మా అత్త మా వాళ్ళు సిరిసిల్లా అక్కడ తీసుకెళ్ళి సార్ వాళ్ళు అక్కడ వేస్ట్ అని చెప్పేసి సర్జరీ చేసి అక్కడ సార్ వాళ్ళు చేసిన తర్వాత అని చెప్పడంతో సార్ వచ్చేసి జస్ట్ సార్ నాకు తెలియదు వేరే ఫ్రెండ్ వాళ్ళు ఫ్రెండ్ వాళ్ళకి అట్లా పర్చి నంబర్ సంపాదించి సార్ కాలేజ్ సార్ అప్పుడు దగ్గర అందుబాటులో లేడు రాజస్థానా సార్ అయితే వెళ్ళి సార్ సార్ చెప్పడం తోటి నైట్ టువల్ ఓ క్లాక్ ట్వల్వ్ ట్వల్ ఓ క్లాక్ కి వెళ్ళినాం ట్రీట్మెంట్ చేసేది అక్కడ చూసిన తర్వాత ఒక థర్టీన్ డేస్ కోమార్ండిపోయింది మమ్మల్ని థర్టీన్ డేస్ కోమార్ ఉండిపోయింది ఏమన్నా అంటే ఇక్కడ అసలు వేస్ట్ బాబు బతకది ఎందుకు బాబు చిన్న బాబు అప్పుడు బాబుని తీసుకునే డబ్బులుంటే వాడికి పని అని చెప్పడం జరిగింది ఇక్కడ మండికి వేసి సార్ అసలు ఆమె సార్ అందించి అసలు నేను గాడ్ లాగా కోరుకుంటాకి వేస్ట్ అనే స్టేజ్కి వచ్చి ఇప్పుడు ఇక్కడ బతికిందా ఏంటంటే నేను హ్యాపీగా ఫీల్ అయిపోంటే ఈ రోజు ఇక్కడ సెంటర్ ఓపెన్ చేసినట్టు ఫుల్లీ హ్యాపీగా ఫీల్ అయినా అప్పుడు సార్కి చిన్న బాబు ట్వంటీ బాబు ట్వంటీ డేస్ బాబు అసలు బతకాలి ఆ స్టేజ్కి వెళ్ళి తీసుకొచ్చిన ప్రెసెంట్ ఇప్పుడు నేను ఫుల్లీ హ్యాపీ ఎందుకంటే రీసెంట్ గా డిఎస్ కి కాస్త జీరో పాయింట్ అంత కష్టపడి ఇప్పుడు ఈ సేల్ ఉన్నా అంటే కేవలం సార్ వల్లనే ఫుల్లీ హ్యాపీ అండి ముఖ్యంగా ఏదన్నా జెన్యున్ ఉంటే సార్ నాకు ఒక ఫ్యామిలీ డాక్టర్ లాగా జస్ట్ నేను వాట్సాప్ లో మెసేజ్ పెడితే నాకు టాబ్లెట్ ఈ టాబ్లెట్ ఈ టైం ఈ టైం రిప్లేదు కాబట్టి నేను ఫుల్లీ హ్యాపీ థ్యాంక్ యూ